గాయత్రి యొక్క శక్తి గతిక్రియ ప్రతిక్రియ చూసి సూక్ష్మ దర్శనులైన ఋషులు ఆమెకు పంచముఖి దశభుజ రూపమును ఇచ్చారు. ప్రణవము, వ్యాహృతి మంత్రములోని మూడు భాగములు ఇవే గాయత్రి పంచముఖములు. పంచదేవతలు కూడా పంచముఖముల ప్రతీకలే. పంచతత్వముల తయారైన శరీరము, పంచప్రాణములు, పంచతన్మాత్రలు, పంచయజ్ఞములు, పంచాగ్నులు, పంచక్లేశములు ఆదిగా గల అనేక పంచకముల రహస్యము, మర్మము, తత్వజ్ఞానము గాయత్రీ ముఖము నుండి వెలువడింది. విశ్వవ్యాప్తమైన సమస్యల పరిష్కారమునకై గాయత్రి యొక్క పంచాంగములలో సమస్త జ్ఞాన విజ్ఞానములుండుట చూసి ఋషులు ఆమెను పంచముఖిగా చిత్రించారు. పంచముఖముల రహస్యము తెలిసిన సాధకుడు తన ప్రాపంచిక జీవితంలో ఆరోగ్యము, ధనము, విద్య, చాతుర్యము, సహకారము పొందుతాడు. ఆత్మిక క్షేత్రములో ఆత్మజ్ఞానము, ఆత్మదర్శనము, ఆత్మలాభము, ఆత్మకళ్యాణములకు అధికారము పొందుతాడు. 5 ప్రాపంచిక లాభాలు గాయత్రి యొక్క ఎడమ చేతులుగా, 5 ఆత్మిక లాభాలు ఆమె కుడి చేతులుగా భావించాలి. దశభుజ గాయత్రి చిత్రణ దీని ఆధారంగానే జరిగింది. ఎలాగైతే తూర్పు పడమరలు మొదలైన దశ దిశలు ఉన్నాయో అలాగే జీవన వికాసానికి కూడా 10 దిశలు ఉంటాయి. మాత యొక్క 10 చేతులు ఆ 10 దిశల్లో సమున్నతిని కలుగచేస్తాయి. గ్రంథాలలో లభించెడి పంచముఖి దశభుజ గాయత్రి యొక్క వర్ణన ఒక భావన చిత్రము. గాయత్రి యొక్క శక్తి, మహిమ, ప్రతిక్రియ మానవ జీవితంలో ఏ విధంగా ప్రకటితమవుతున్నాయో, దానిలో ఎన్ని విధాలైన రహస్యములు దాగి ఉన్నవో తెలియజేసే ఒక అలంకారిక రూపమని దానిని తెలుసుకోవాలి. వాస్తవానికి మాతశక్తి స్వరూపిణి, ఆమెకు ఏ రూపము లేదు. ఆమె శబ్దము, రూపము భౌతిక తత్వములకు అతీతము. ధ్యానము ద్వారా ఆమెను మనము మన వైపు ఆకర్షించుకొనుటకై ఏదైనా రూపము లేక ప్రతిమను ధారణ చేయవచ్చు. గాయత్రికి పంచముఖములు మాత్రమే కాదు, ఆమెకు సహస్రనేత్రములు, సహస్ర కర్ణములు, సహస్ర పాదములు, సహస్ర కరములున్నవి. ఆమెను సర్వవ్యాపిని, అంతర్యామిని, సర్వశక్తిశాలి, మహామహిమామయిగా తెలుసుకోవాలి. దీనికి సంబంధించిన జ్ఞాన విజ్ఞానములు సముద్రమంత అగాధము. సామాన్య మనుష్యుని బుద్ధికి గాయత్రీ లోతుల తెలుసుకొనుట అసాధ్యం. దానికి ఆశీర్వాదమే అభీష్టము. ఎవరు మాత యొక్క కృపాపాత్రులో అతనికే అన్ని రహస్యములు ప్రకటితమవుతాయి.